కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా, కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా, మన హక్కుల సాధనకై ఒక్కటై కదులుదాం. కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా. స్వాతంత్రం వచ్చింది డెబ్బై ఏళ్ళు గడిచింది, స్వాతంత్రం వచ్చింది డెబ్బై ఏళ్ళు గడిచింది. అడవుల గొర్రెలను కాసి ఏమి మనం సాధించం, అడవుల గొర్రెలను కాసి ఏమి మనము సాధించం. గొల్ల కురుమానే పదం ఒక్కటే తప్ప. కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా, మన హక్కుల సాధనకై ఒక్కటై కదులుదాం, మన హక్కుల సాధనకై ఒక్కటై కదులుదాం. మన గొర్రెల కాపరికి పింఛను ఇక లేకపాయే, మన గొర్రెల కాపరికి పింఛను ఇక లేకపాయే. గొర్రెల కాపరికి ఆత్మ గౌరవమే లేకపాయే, గొర్రెల కాపరికి ఆత్మ గౌరవమే లేకపాయే. మన వృత్తికి గౌరవం లేకపో లేకపాయే సోదరా, మన వృత్తికి గౌరవం లేకపాయే సోదరా. డెబ్బై ఏళ్ళు అయ్యింది స్వాతంత్రం వచ్చి, ఏమి మనము సాధించాం, ఏమి మనం సాధించాం. కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా, మన హక్కుల సాధనకై ఒక్కటై కదులుదాం, మన హక్కుల సాధనకై ఒక్కటై కదులుదాం. కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా, కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా. ఏమి మనం సాధించాం ఈ సమాజంలో, ఏమి మనం సాధించాం ఈ సమాజములో. ఒగ్గు కథలు చెప్పాము, మరి ఒగ్గు కథలు చెప్పాము, అడవుల గొర్రెలను కాసి సమాజానికి మేలు చేసి, సమాజానికి మేలు చేసి మనమేము బాగుపడ్డము ఓ సోదరా, మనమేమి బాగుపడ్డము మా సోదరా. కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా, మన హక్కుల సాధనకై ఒక్కటై సాగుదాం, మన హక్కుల సాధనకై ఒక్కటై సాగుదాం.
మన జనాభా పెద్దది అనుకుంటే అధికారం మనది సోదరా. మన జనాభా పెద్దది అనుకుంటే అధికారం మనది. అధికారము కోసము ఒక్కటై సాగుదాం, అధికారము కోసము ఒక్కటై సాగుదాం. అనవసర విషయాలు వదులుకో సోదరా, అనవసర విషయాలు వదులుకో సోదరా. కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా, మన హక్కుల సాధనకై ఒక్కటై కదులుదాం. మంద పెద్దగుంటే తొడేళ్ళు ఎగిరిపోతాయి, పులులు భయపడిపోతాయి. మంద పెద్దది చేద్దాం, గౌరవాన్ని పెంచుదాం, ఆత్మ గౌరవాన్ని పెంచుదాం. చిన్న చిన్న విషయాలను పట్టించుకోకురా, పెద్దది మనకు కావాలే, అధికారమే పరమావధి. అధికారము లేకపోతే ఎవడు మాట వినడు, మనకు ఏ పని కాదు. కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా, మన హక్కుల సాధనకై ఒక్కటై సాగుదాం, మన హక్కుల సాధనకై ఒక్కటై సాగుదాం. కదలిరా కదలిరా ఓ గొల్ల కురుమా. హక్కులు సాధించే వరకు ఒక్కటై సాగుదాం. ఈ పదాలను ఇలా అట్టి అట్టి అనవసర విషయాలను కురుమ సోదరుడు కనబడితే గుండెలకు అద్దుకోండి, ఇలా గొల్ల సోదరుడు కనబడితే గుండెలకు అద్దుకోండి. ఒకరినొకరు ప్రేమించడం అలవాటు చేసుకోండి. అంతేకాని ఇలా నాకు లాభం జరగాలి, నాకు జర లాభం జరగాలి స్వార్థ బుద్ధి స్వ ఆలోచనలు పక్కకు పెట్టండి. ఆ ఆలోచనలు ఉంటే కలవడం కష్టమైతే సోదరమా. ఇలా యాదవ సోదరుడైనా కుర్మ సోదరుడైనా సమాజంలో ఇంకా అన్ని కులాల సో ఉన్నాయి. మనం కలిసినంత మాత్రాన ఏం పోదు. కానీ అయితే యాదవ సోదరులు పెద్ద మనసు చేసుకొని ఈ కుర్మ సోదరులను హక్కున చేర్చుకొని వాళ్ళని ఆత్మ వాళ్ళను గౌరవించడం నేర్చుకుంటే ఇదో పెద్ద విషయం కాదు. గౌరవించకనే ఇక్కడ మనం ఇవన్నీ బాధలు ఏర్పడుతున్నాయి. కాబట్టి దయచేసి ఏమనుకోకుండా మన సోదరులను గౌరవించడం నేర్చుకుంటే మనం కలవడం పెద్ద విషయం కాదు. కానీ ఇలా అధికారం కోసం మనం అందరం ఒక్కటి కావాల్సిన అవసరం ఉంది. ముదిరాజుల తర్వాత ఇవాళ మన గొల్ల కురమలే మరి సెకండ్ అనే పొజిషన్ ఉంది. అంటే ఇలా కులాల పరంగా ఐక్యమైన రేపు పొద్దున మనం కలవక తప్పకపోవచ్చేమో. ఇలా మనం సెపరేట్ సెపరేట్గా ఐక్యమవుతాం. అంత మాత్రాన యాదవులకు నష్టం లేదు, అంత మాత్రాన ఇలా గొల్ల మన కురుమలకు నష్టం లేదు. సెపరేట్గా వాళ్ళు కురుమల ఐక్యం కానివ్వండి, చైతన్యం కానివ్వండి, ఒక ఫీలింగ్ తోటి వాళ్ళు కురుమ జై కురుమ అన్నప్పుడు వస్తారు. మనకు అన్యాయం జరుగుతుందంటే ఒక దగ్గర పోగవుతారు. పోగైన తర్వాత ఇవన్నీ విషయాలు మాట్లాడుకొని అధికారం కోసం యాదవులను కలుపుకోవాలి, ఇలా అధికారం కోసం కురుమలను కలుపుకోవాలని ఈ రకమైనటువంటి చర్చ చేసుకొని మనం రేపు రానున్న రోజులలో ఒక్కటైతాం. ఇప్పుడైతే ఎవరికి వారు చైతన్యం కానివ్వండి, ఎవరికి వారు ఇలా ఇలా సభలు పెట్టుకొని చైతన్యమైన తర్వాత ఇలా అధికారం కోసం ఒక్కటమై ఒకటై ఇలా మేకలన్నీ ఒక్కటై ఇలా పులులను దించి మేకల గద్దెల గద్దె మీద కూర్చోవాలని చెప్పి సందర్భంగా నేను ఆశిస్తున్నాను. ఇలా గొర్రెలు కాసిన వాళ్ళు గొప్పోళ్ళు. ఇలా అసలు మహమ్మద్ ప్రవక్త, యేసు, ఇలా పెద్ద పెద్ద ప్రపంచానికి జ్ఞానం ఇచ్చిన వాళ్ళంతా గొర్రెల కాపర్లే. కాబట్టి ఇలా మనం మనం ఒకరికొకరు గుద్దుకునుడు కాకుండా యాదవ సోదరులు పెద్ద మనసు వేసుకొని కుర్మ సోదరులను గౌరవించే ప్రయత్నం చేసినట్లయితే ఇలా ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా కానీ అరే మా సోదరుడు ఇలా మా గొర్రెల కాపరని చెప్పి మీరు కూడా కొంచెం కుర్మలను కొంచెం గౌరవించడం చేసుకుంటే రానున్న రోజుల్లో కలవడం పెద్ద విషయం కాదు. చిన్న చిన్న విషయాల కాడనే ఇక్కడ పోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇలా అధికారం కోసం ఒక్కటైదాం రానున్న రోజుల్లో అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ ప్రాతకాల ఉదయ పూట ఇంత మంచి పదాలు నాకు రావడానికి చాలా సంతోషంగా ఉంది. ఇలా మనందరం రానున్న రోజుల్లో ఏకమైదాం. ఇప్పుడైతే సెపరేట్ సెపరేట్గా ఐక్యమై ఇలా మళ్ళీ చైతన్యంతో మళ్ళీ ఒక్కటైదామని చెప్పి సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కుర్మా, జై యాదవ్, ఇలా జై మన సొసైటీ, మన అందరం హక్కుల కోసం అధికారం కోసం ఒక్కటైదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై కుర్మా, జై జై యాదవ్.